కుంభరాశి శతభిష నక్షత్రం వారి పూర్తి జాతకం, వారి జీవితంలో జరగబోయేది ఇదే. మరి శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి పూర్తి జీవితం, వారి జీవితంలో జరగబోయేది ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. శతభిష అంటే 100 వాట్స్ పవర్ ఉన్నటువంటి నక్షత్రం అని పేరు. అలాగే వెయిలింగ్ స్టార్ అని కూడా పిలుస్తారు. వెయిలింగ్ అంటే ముసుగు, ముసుగేసుకున్న నక్షత్రం అని అంటారు. ఈ నక్షత్ర జాతకులు అద్భుతంగా ఉంటారు. వాళ్ళు ఏం కోరుకుంటే అది జరిగి తీరుతుంది. మరి ఈ నక్షత్రంలో పుట్టిన వారికి 1000కి 1000% ఇలాగే ఉండబోతోంది. ఎలా ఉండబోతోంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి జాతకులంటేనే అదృష్టవంతులు అని మనం అంటూ ఉంటాం. రాసులన్నింటిలోకి కూడా కుంభరాశి వారు అత్యంత అదృష్టవంతులు అని చెప్పవచ్చు. అలాంటి కుంభరాశిలో శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లల్లో చాలా పవర్ ఉంటుంది. ఈ నక్షత్రం చూడటానికి చాలా వెలుగుని ప్రసరిస్తూ అందంగా ఉంటుంది. కానీ పైకి ముసుగేసుకుని కనిపిస్తుంది. చూడాలంటే అంటే కనుక చాలా తీక్షణంగా దగ్గరగా వెళ్ళి చూస్తేనే ఆ వెలుగు కనిపిస్తుంది. చుట్టూ చీకటి మాత్రమే ఉంటుంది. ఈ స్టార్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే గాయాన్ని నయం చేసే ఒక పవర్ ఈ స్టార్కి ఉంది. చాలా మంచి నక్షత్రం ఇది. 100 మంది డాక్టర్స్ కలిసి ఒక మెడిసిన్ తయారు చేస్తే అది ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అలాంటి నక్షత్రం పవర్ అనేది ఉంటుంది. సితాబీరురతి సహతి సదా నిష్ఠూరతి చతురో భవేత్ సదా వైరావణమతి వేషధారణం శతభిషాయ విచ యస్య సంభవే. అంటే ఏదైనా సమస్య రాగానే వెంటనే భయపడిపోతారు, కానీ అంతలోనే తమాయించుకుని ధైర్యంగా నిలబడతారు కుంభరాశిలో శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారు. ఇక ఈ నక్షత్రం వాళ్ళు చాలా టాప్ పర్సనాలిటీతో ఉంటారు. అలాగే అద్భుతమైనటువంటి సాహసీకులు. వీళ్ళ పర్సనాలిటీ టాప్లో ఉంటుంది. అంతేకాదు చాలా టఫ్గా కూడా ఉంటుంది. వీళ్ళని ఎదుర్కోవటం చాలా కష్టం. ఎంతో నైపుణ్యం ఉన్నవాళ్ళు అని చెప్పవచ్చు. వేరే ఏ నక్షత్రంలో లేనటువంటి ఒక అద్భుతమైన ఈ నక్షత్రంలో ఉంటుంది. అదే శత్రువుల్ని కూడా మిత్రులుగా చేసుకునే నైపుణ్యం. వీళ్ళని శత్రువులు కూడా మెచ్చుకుంటారు. శత్రువులు వీళ్లతో మాట్లాడాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే అతిశయోక్తే కాదు, అంత గొప్ప లక్షణం ఈ నక్షత్రం వారిలో ఉంటుంది. స్థిరబుద్ధి విశేష ప్రజ్ఞ క్రూర సాహస విత్రమ అల్పభుక్ శతధారా యాం జాతః పున్వరథ పుమాన్. వీళ్ళు స్థిరబుద్ధితో ఎంతో విశేషమైనటువంటి ప్రజ్ఞా పాటవాలతో అందరిలో స్పెషల్గా కనిపిస్తూ ఉంటారు. కొన్ని సందర్భంలో క్రూరులుగా ముద్రపడతారు. అలాగే సాహసాలు చేయటంలో వీరిని మించిన వారు ఎవ్వరూ ఉండరు. కానీ వాళ్ళు తక్కువ శ్రమతో తక్కువ ఖర్చుతో ఎక్కువ పనిచేస్తారు. కానీ వాళ్లకొచ్చే రిజల్ట్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. అయ్యో, అంత పని చేసినా ఇంత తక్కువ రిజల్ట్ వచ్చిందా అని బాధపడుతూ ఉంటారు. అయినా వారు అలాగే చేస్తూ ఉంటారు. అలాగే ఈ నక్షత్రం వారు ఎక్కువగా పుణ్యకర్మలు చేస్తూ ఉంటారు. ఎవరికైనా సమస్య ఉండి వీళ్ల దగ్గరకు వెళితే ఆ సమస్యను వీళ్లు క్షణాల్లో తీర్చేసి వాళ్ల నొప్పిని బాధను తగ్గించేస్తారు. అందుకే వీళ్లు పుణ్యాత్ములుగా పుణ్యాన్ని మూటగట్టుకుంటూ ఉంటారు. శతభిష అనే పదానికి సంస్కృతంలో 100 మంది వైద్యులు అని అర్థంగా చెప్తారు. ఈ నక్షత్రం వ్యాధులను నయం చేసే శక్తిని కలిగి ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి జీవితంలో పాజిటివ్నెస్ తీసుకొచ్చేదిగా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు స్వతంత్రంగా ఉంటారు. వారు ప్రపంచంలోని సానుకూల మార్పులను తీసుకురావడానికి ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటారు. శతభిష నక్షత్ర జాతకులు అందరికీ తమకు చేతనైనంతగా ఉపకారం చేస్తారు. సమాజంలో, ఇంట్లో అన్ని చోట్ల గౌరవ మన్ననలు పొందుతారు. శత్రువులను కూడా ఫ్రెండ్స్గా ట్రీట్ చేసే మెంటాలిటీతో ఉంటారు. వ్యవహార జ్ఞానం ఎక్కువ. అందుకే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా పనులు చక్కబెట్టుకుని వస్తారు. అలాగే అక్కడ సమస్యలు ఎదురైనా వాటిని కూడా తీర్చి మరీ వస్తారు. చేసిన పనిని గొప్పగా చెప్పుకునే లక్షణం వీరిలో అస్సలు కనిపించదు. అందుకే వీరు చేసిన పనులు వీరి మనస్సులాగానే ఎవ్వరికీ కనిపించవు, ముసుగు వేసినట్టుగానే ఉండిపోతాయి. ఎవరైతే వారికి దగ్గరగా, వారి మనస్సుకు దగ్గరగా వెళ్తారో అప్పుడే వారు చేసిన పనులు కానీ వారి మంచి మనస్సు యొక్క విలువ కానీ తెలుస్తుంది. నిజాయితీ, సత్యశీల, ధర్మచింతన, ధైర్య సాహసాలు, దానగుణం, లౌకిక జ్ఞానం, రసజ్ఞత, వాక్చాతుర్యంతో ఎక్కువగా వీరు కనిపిస్తూ ఉంటారు. లైఫ్ పార్ట్నర్ పట్ల ఎక్కువ ప్రేమతో, గౌరవంతో ఉంటారు. వీళ్లతో వాదించటం కంటే దూరంగా ఉండడమే బెటర్ అని అనిపించేంత గొప్ప విషయాలను వీరు తమ వాదనతో సులువుగా అందరినీ ఒప్పించేస్తారు. శతభిష నక్షత్రం మొదటి పాదంలో పుట్టినవారు ఎంతో అదృష్టవంతులని చెప్పొచ్చు. గురువు ఈ పాదంలో ఉండడం వలన వారు స్నేహానికి ప్రాణమిస్తారు. స్థిరమైన బుద్ధి, నిజాయితీ, పెద్దల పట్ల గౌరవం, వినయం, గోవులన్నా బ్రాహ్మణులన్నా కూడా ఎక్కువగా అభిమానిస్తూ పూజిస్తూ ఉంటారు. వీళ్లకు మంచి చేసే గుణం ఎక్కువ. నిజాయితీ గలవారుగా ఉంటారు. శత్రువులు, మిత్రులు అని వీరు ఎవ్వరినీ డివైడ్ చేయరు. అందరినీ ఒకేలాగా చూస్తారు. అందరితోనూ స్నేహం చేస్తారు. శతభిష నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారికి శని కదలిక కారణంగా వీరు అంత ధైర్యంగా ఉండలేకపోతారు. పిరికితనంతో భయపడుతూ ఉంటారు. కొన్నిసార్లు స్వార్థంగా ఆలోచిస్తూ ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తూ ఉంటారు. చాలా ప్రాక్టికల్ గా ఉంటారు. ఎప్పుడూ ఫారిన్ టూర్స్ వెళ్ళడానికి ఆలోచన చేస్తూ ఉంటారు.
శతభిష నక్షత్రం 3వ పాదంలో పుట్టిన వారి విషయంలో కూడా శని కదలికలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఈ పాదంలో పుట్టిన వాళ్ళు మందబుద్ధిగా ఉంటారు. పనులన్నిటినీ నెమ్మది నిలకడగా చేయాలనుకుంటారు. రొటీన్ పనులు కాకుండా, రొటీన్ బిజినెస్ లాంటివి కాకుండా కొంత కొత్త ఇన్నోవేటివ్గా, క్రియేటివ్గా చేయాలనుకుంటారు. అందరితో త్వరగా కలిసిపోయే లక్షణం ఉంటుంది. సాహస కార్యాలు చేసేంత సమర్థత వీరిలో అధికంగా కనిపిస్తుంది. శతభిష నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వారికి గురువు కదలికతో వారిలో నూతనోత్తేజం ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఈ పాదంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా శాస్త్ర విజ్ఞానం, పరిశోధన, సాహిత్యం, కళల పట్ల ఆసక్తిగా ఉంటారు. రోజు పూజలు, జపాలు, హోమాలు వంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అభిమానం, మంచితనం, నెమ్మదితనం, దూరదృష్టితో ఆలోచించటం, పక్క వాళ్ల కోసం త్యాగం చేసే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. Electric, astronauts, space engineers, TV, film stars, fiction writers, pharma, doctor, auto ఇండస్ట్రీస్లో ఎక్కువగా ఈ నక్షత్రం వాళ్ళు స్థిరపడతారు. వీరికి లేట్గా సెటిల్ అవుతారు. పెళ్లి కూడా లేట్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి వీళ్ళు సెటిల్ అయితే కనుక వీరిని కదిలించడం ఎవ్వరి వల్ల కాదు. అంటే లైఫ్లో వన్స్ సెటిల్ అయ్యాక వీళ్ళు వెనుదిరిగి చూసుకోనక్కర్లేదు. 22 ఏళ్లకు చదువు పూర్తి చేసేసినా 31 ఏళ్ల వరకు సెటిల్ కాలేరు. ఆ తర్వాత వాళ్లకు మంచి లైఫ్ అనేది వస్తుంది. 40 ఏళ్ల తర్వాత వాళ్ళ జీవితంలో మంచి జరగడం మొదలవుతుంది. 49 ఏళ్ల వరకు కూడా వాళ్ళ గ్రోత్ ఎక్కడా బ్రేక్ లేకుండా సాగిపోతూ ఉంటుంది. అంటే ఈ నక్షత్రం వాళ్ళ విషయంలో అన్నీ లేట్గా జరుగుతాయి. వాళ్ళ ఏజ్ కూడా అలాగే ఉంటుంది. వీళ్ళు 85 ఏళ్ల వరకు బ్రతికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రం వాళ్ళు రుమాటిక్ హార్ట్, హెచ్విపి, గుండె దడ, నిద్రలేమి, విచ్ఛేదనం, కుష్ఠవ్యాధి, తామర, మలబద్ధకం, గినియాస్ పురుగు, పగుళ్ళు, కీళ్ల నొప్పులతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ నక్షత్రానికి అధిదేవత వరుణుడు. లక్కీ గ్రహం రాహువు. వీళ్ల రాక్షస గణానికి చెందిన వాళ్ళు. లక్కీ లెటర్స్ గో, సా, సి, సు. లక్కీ స్టోన్ గోమేధికం. Lucky colours blue, green. Lucky number 4. వాతదోషం ఉంటుంది. లక్కీ వృక్షం కదంబ వృక్షం. ఇక ఈ నక్షత్రంలో ఈ పనులు చాలా కలిసొస్తుంది. అంటే ఉపనయనం, నామకరణం, తలనీలాలు ఇవ్వడం, అక్షరాభ్యాసం వంటివి చేయిస్తే చాలా మంచిది. వాస్తు పూజలకు, రైతులు పొలంలో విత్తనాలు నాటడానికి, బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ నక్షత్రం అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ నక్షత్రంలో ఏ పని చేసినా పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుంది. ఎలా అంటే ఈ నక్షత్రంలో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా అది సక్సెస్ అవుతుంది. ఎడ్యుకేషన్, మ్యూజిక్ స్టార్ట్ చేస్తే మంచి జ్ఞానం వస్తుంది. లాంగ్ ట్రావెలింగ్ వాళ్ళు ఈ నక్షత్రంలో ముహూర్తం పెట్టుకుని వెళ్ళినా, బిజినెస్ స్టార్ట్ చేసినా మంచిగా లాభిస్తుంది. రైతులు ఈ నక్షత్రంలో ఆవులు, ఎద్దులు వంటివి కొంటే వాటి వల్ల రైతులు మంచి లాభాలు చూసే అవకాశం ఉంది. మరి శతభిష నక్షత్ర జాతకుల గ్రహాలు ఎలా ఉంటాయి? ముఖ్యంగా కుంభరాశి వారికి శతభిష నక్షత్రంలో పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారికి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి విజయాలు అనేవి వారి జీవితానికి చోటు చేసుకుంటాయి. అలాగే వారి జీవితంలో ఎటువంటి లాభం అనేది కలగబోతుంది, అదే విధంగా ఈ నక్షత్రంలో ఎలాంటి పనులు చేస్తే ఎలా లాభిస్తుంది అనేది కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియోలో శతభిష నక్షత్ర జాతకులు ఎవరైనా చూసుంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో శతభిష అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇతరులతో కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మాకు సపోర్టింగ్గా ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా ఇంకా ముందు ముందు అందించడానికి మాకు వీలుగా ఉంటుంది.